Audio Jungle.
మా గుర్తున్నాయా NSS claps?
S S ఇలా ఇది ఒక సెట్ అలా.
Be a hero. One donor. One donor. Life. Life. అమ్మ జన్మనిస్తుంది. అవయవాల దానం. Organs. Donate organs.
Manavata Vedika members. All you know that today significance is a World Organ Donation Day. That importance already we know that already you have participated poster making competition, prizes and participation certificates for all the students.
Respected beloved principal, Nirmala College, esteemed our NSS program officer, very good morning to you all. Let me see late. So today is we are celebrating
దాని యొక్క ప్రాముఖ్యత తెలియజేస్తూ ఇలాంటి రోజును అక్టోబర్ 13 ప్రపంచ వరల్డ్ ఆర్గాన్ డొనేషన్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇలా అతి కొద్ది చేసే దానం అవయవదానం. 18 ఇయర్స్ దాటిన వాళ్ళు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు రక్తదానం చేయొచ్చు, కొంత భాగం లివర్ చేయొచ్చు. Such of my organs and tissues as could be new lease of life to those in need. Keeping in view to inspire my family, friends and fellow citizens to donate.
ఈ ఆగస్టు 13వ తారీఖు అవయవదాన దినోత్సవం చేయటము, అలాగే ఈ స్పెక్ట్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే.
అంటే కొంచెం సార్ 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 నరేష్ గారు.
ఓకే, రండి రండి.
రండి అమ్మా.
అవయవదానం చేయండి.
8 మంది జీవితాలు వెలుగు నింపండి.
అవయవదానం చేయండి. అవయవదానం చేయండి. అవయవదానం చేయండి. మరణించిన జీవించండి. మరణించిన జీవించండి. అవయవదాత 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 అవయవదాత.
అందరికీ శుభోదయం. ఇవాళ ఆగస్టు 13వ తారీఖు ప్రపంచ అవయవదాన దినోత్సవము. ఇవాళ నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆధ్వర్యంలో మంగళగిరిలో ఒక అద్భుతమైన ర్యాలీ, అలాగే ఆ తర్వాత ఈ ప్రపంచ అవయవదాన దినోత్సవం గురించి, దాని ఆవశ్యకత గురించి అవగాహన కల్పించడం కోసము ఇప్పుడు ర్యాలీ కూడా మొదలు పెట్టబోతున్నాము. నేను doctor Ramana Yashasvi, superintendent government general hospital Guntur. ఈ ఆర్గాన్ డొనేషన్ గురించి గత 10 ఏళ్లుగా SPECT Savitribai Phule educational and charitable trust ఆధ్వర్యంలో శ్రీమతి గూడూరు సీతామహాలక్ష్మి గారు దీన్ని స్థాపించారు. అలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఏటా జాతీయ అలాగే అంతర్జాతీయ అవగాహన దినోత్సవాలు చేస్తూ వచ్చాము. ఇవాళ కూడా ఈ అవయవదాన దినోత్సవం యొక్క ఆవశ్యకత, అలాగే ప్రజలలో దీని గురించి ఒక అవగాహన తీసుకురావడానికి ఈ ర్యాలీని కండక్ట్ చేస్తున్నాము. నిజానికి 150 కోట్ల పైన ఉన్న భారతదేశ జనాభాలో చాలామంది వాళ్ళ మతాచారాలకు, కులాచారాలకు అనుగుణంగా పూడ్చిపెట్టడము, కాల్చడము జరుగుతున్న ఆ శరీరాలని మనము నిజంగా గనక అవగాహన కల్పించి అవయవదాన ఉద్యమంలో గనక వాళ్ళందరినీ పార్టిసిపేట్ చేయించగలిగితే ఎంతోమంది ఐసీయూల్లో, హాస్పిటల్లో మగ్గిపోతున్న, అవయవాలు కావాలని మగ్గిపోతున్న శరణార్థులందరికీ కూడా ఈ అవయవాలు ఇచ్చి మనం వాళ్ళు ఆదుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఒక కిడ్నీ కావాలను, ఒక లివర్ కావాలను, ఒక లంగ్ కావాలను, ఒక హార్ట్ కావాలను, ఒక కన్ను కావాలను చాలామంది వెయిట్ చేస్తున్నారు ఐసీయూల్లో. వారందరికీ ఈ అవయవదానం కనుక, ఉద్యమం కనుక ఇట్లా ఉవ్వెత్తున ఎగసి మనకి అందరికీ అవగాహన కలిగి అందరూ ముందుకు వస్తే, కనీసం కొంతమంది ముందుకు వచ్చినా కూడా చాలామందికి ప్రాణాలు నిలపగలిగిన వాళ్ళు అవుతాము. ఆ ఉద్దేశంతో వాళ్ళ రోజున ఈ ఆవశ్యకత గురించి మనము విస్తృతంగా ప్రచారం చేస్తున్నాము. ముఖ్యంగా యువత వాళ్ళకి హార్మోన్స్ ప్రభావం వల్ల కానీ దేనివల్ల కానీ విపరీతంగా స్పీడ్గా వెళ్తుంటారు వెహికల్స్ మీద. వారు ఒక్కొక్కసారి డివైడర్ గుద్దుకొని బ్రెయిన్ డెడ్ అవ్వటము, వారి ఆర్గాన్స్ ఇవ్వకుండా వాళ్ళు అంటే పేరెంట్స్కి అవగాహన లేకపోవడం వల్ల ఇవ్వకుండా వాళ్ళని ఖననం చేయటం అది జరుగుతుంది. అలా కాకుండా మనం ఈ అవేర్నెస్ కాలేజెస్లో, ఎస్పెషల్లీ మెడికల్ రిలేటెడ్ కాలేజెస్లో, అంటే ఫార్మసీ కానీ, ఫిజియోథెరపీ కానీ, నర్సింగ్ కాలేజెస్ కానీ, మెడికల్ కాలేజెస్ కానీ, ఇలా వీటిలో కనుక జరిపితే వాళ్ళు కూడా సమాజంలో మళ్ళీ దీని గురించి ప్రచారం చేయగలుగుతారు. అలాగే వారికి ఏమైనా దురదృష్టవశాత్తు అయితే మనం అందరికీ ఏమి అవ్వాలని కోరుకుంటాం ఎప్పుడును, కానీ అలా జరిగినప్పుడు వారి ఆర్గాన్స్, ఎస్పెషల్లీ యూత్ అంటే వాళ్ళ ఆర్గాన్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. దాదాపు 8 మందికి ఇది ఖచ్చితంగా ప్రాణాన్ని నిలపగలుగుతుంది. అలాగే టిష్యూస్ చాలా తీయొచ్చు, వాళ్ళకి బోన్స్ కానీ లెగమెంట్స్ కానీ ఇలా కూడా తీయొచ్చు, స్కిన్ కానీ ఎలాంటివి అవసరమైతే అలాంటివి తీయొచ్చు. మీకు తెలుసు కన్ను గురించి ఇప్పుడు మేము ప్రచారం చేస్తున్నాము. ఇప్పుడు GCS అంటాం, గ్లాస్గో కోమా స్కేల్ 5 కన్నా తగ్గితే ఐసీయూలు అన్నింటిలో కూడా మేము అవగాహన కలిగిస్తున్నాము. వారు బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. వారి రోగుల అటెండర్స్ని అంటే వాళ్ళ బంధుమిత్రుల్ని కనుక మనము ఈ ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్స్ ద్వారా సెన్సిటైజ్ చేయగలిగితే వారు ముందుకు వస్తే డెఫినెట్గా ఈ అవయవదాన ఉద్యమము ముందుకెళ్తుంది. అలాగే చాలామందికి ఆర్గాన్స్ వస్తాయి. అందుకే మనం ఐసీయూలు అన్నింటిలో కూడా ఈ ప్రచారం కూడా చేస్తున్నాము. అట్లాగే గవర్నమెంట్ కూడా మనం చాలాసార్లు విజ్ఞప్తి చేశాము. అలాగే మన ప్రియతమ హెల్త్ మినిస్టర్ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఆల్రెడీ ఈ ఒక్కొక్క అవయవదానం చేసిన ఫ్యామిలీకి ఆ బాడీ ఖననం చేయటానికి చనిపోయిన ఆయన వ్యక్తి 10,000 రూపాయలు ఆల్రెడీ ఇచ్చి ప్రభుత్వ లాంఛనాలతోటి వారి అంత్యక్రియలు జరపడానికి ముందుకు వచ్చింది. వారికి ఆ జీవో రిలీజ్ చేశారు, 95 జీవో అనుకుంటాను అది. వారికి మా ఇవాళ 13వ తారీఖు అవయవదాన దినోత్సవం సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ప్రపంచ అవయవదాన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మన మంగళగిరిలో నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ విద్యార్థులు, యాజమాన్యం, ప్రిన్సిపల్, అలాగే గుంటూరు మన మెడికల్ కాలేజ్, మన Mangalagiri government hospital medical officer staff ఆధ్వర్యంలో ఒక మెగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఉద్దేశం అవయవదానం చేద్దాము, ప్రాణాలను నిలబెడదాము, అవయవదానం చేద్దాము, నలుగురికి ప్రాణదాతలుగా నిలుద్దామనే భావంతో ఈ 18 సంవత్సరాలు పైబడిన యువతి యువకులు ఉత్సాహంగా ఈరోజు ప్రపంచ అవయవదాన దినోత్సవంలో పాల్గొనడం జరిగింది. సో ఒకప్పుడు మనకి అన్నదానం అనేది గొప్పగా ఉండేది. తర్వాత రక్తదానం అనేది కొంతకాలం రక్తదానం అవేర్నెస్ తీసుకొచ్చారు. ఈరోజు రక్తదాతలు మెండుగా ఉన్నారు. ఇప్పుడు మన ప్రజెంట్ సినారియోలో అవయవదానం యొక్క ఆవశ్యకతను తెలియజెప్తూ ఇంటింటా, ప్రతి ఇంటా, ప్రతి ప్లేస్లో కూడాను అవయవదానం చేయటం ద్వారా జరిగే మంచి పరిణామాలను వివరిస్తూ, మనం లేకపోయినా కానీ మన అవయవాలు మనలోని కళ్ళు కావచ్చు, కిడ్నీస్ కావచ్చు, హార్ట్ కావచ్చు, లంగ్స్ కావచ్చు, ఇవన్నీ డొనేట్ చేయటం ద్వారా మరి కొందరికి మరి జీవితంలో వెలుగునించడానికి ఇలాంటి కార్యక్రమాలు అవయవదాతలని ప్రోత్సహిస్తున్న ఆరోగ్య మన జీవన్దాన్ ట్రస్ట్ వాళ్ళని, మరి నిమ్స్ హాస్పిటల్లో నిరంతరంగా పర్యవేక్షిస్తున్న జీవన్దాన్ ట్రస్టు వారిని అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న యాజమాన్యాలకి, సంస్థలకి కృతజ్ఞత తెలియజెప్తూ ఈ ప్రపంచ అవయవదాన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్న మంగళగిరి ప్రజలకు, విద్యార్థులకు, మరి స్థానిక సంస్థల్లో ఉన్న మన స్వచ్ఛంద సంస్థలో వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్ర ఎన్ఎస్ఎస్ అధికారిగా రాష్ట్ర ఎన్ఎస్ఎస్ విద్యార్థులందరికీ కూడాను ఇందులో భాగస్వాములు కావాలని, అలాగే అవయవదానం యొక్క ఇంపార్టెన్స్ తెలియజెప్పాలని, అందులో భాగస్వాములు కావాలని, భవిష్యత్తులో వారు కూడా ఇందులో అవయవదాతలుగా నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు.
సో ప్రోగ్రామ్ ఆఫీసర్ గౌరవనీయులు మద్దినేని సుధాకర్ గారికి, medical officer, government officer hospital Mangalagiri madam గారికి మరియు మా ఫ్యాకల్టీ సభ్యులకి, విద్యార్థిని విద్యార్థులకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆత్మకూరు పరిధిలో ఉన్న నిర్మలా కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆధ్వర్యంలో వరల్డ్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా మేము ర్యాలీ నిర్వహిస్తున్నామండి. ఈ ర్యాలీలో మా కాలేజీ విద్యార్థులతో పాటు విజే డిగ్రీ కాలేజీ విద్యార్థులు, నిర్మలా సిబిఎస్ఈ స్కూల్ విద్యార్థులు అందరూ పాల్గొన్నారు. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరు ముందుకు రావాలి ఆర్గాన్ డొనేషన్ చేయడానికి. ఎందుకంటే ఒక వ్యక్తి ఆర్గాన్స్ డొనేట్ చేస్తే అతను చనిపోయిన తర్వాత ఎనిమిది మందిని బతికించవచ్చు. సో అలాంటి అవేర్నెస్ ర్యాలీలు ఇంకా చేయాలి మనం. Even the state government of Andhra Pradesh NSS program officer also is encouraging such type of activities to conduct such awareness rallies, not only in the Mangalagiri. So sir is requesting to conduct the rallies like this in all the places. So thank you for the support of from the NSS officer from the government of Andhra Pradesh, Maddineni Sudhakar గారికి, అండ్ ఆల్సో మాకు సహకరించినందుకు గవర్నమెంట్ హాస్పిటల్ మంగళగిరి మేడం గారికి కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా మా state NSS officer, I mean మా ప్రోగ్రామ్ ఆఫీసర్ నరేష్ బాబు గారికి, మా హెచ్ఓడి ఆలీ సార్కి మరియు వాళ్ళ డిపార్ట్మెంట్ అధ్యాపకులకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.